హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు special simple carrot rice. Morning time ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి, పిల్లల లంచ్ బాక్సులకి, అన్నం ఎప్పుడైనా మిగిలిపోయినా సరే క్విక్గా ఈ రెసిపీని చేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ క్యారెట్ రైస్కి నెయ్యి వేసుకుని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర వేగేదాకా వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత జీడిపప్పు వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు కూడా బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని అవి క్రంచినెస్ పోయేదాకా వేయించుకోవాలి. ఇలాగ వేయించుకుంటున్నప్పుడే కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత రెండు క్యారెట్లను ఇలా సన్నగా తురిమి తీసుకోవాలి. ఈ క్యారెట్ని కూడా వేసుకొని దాని క్రంచినెస్ పోయేదాకా వేయించుకోవాలండి. రెండు నుంచి మూడు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఆల్రెడీ మనం తురిమి తీసుకున్నాం కాబట్టి వెంటనే వేగిపోతుంది. ఇలా క్యారెట్ వేగుతున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇవి కూడా వేసుకోవడం బట్టి త్వరగా వేగుతుంది. ఈ క్యారెట్ కూడా బాగా వేగిన తర్వాత ముందుగా ఉడకపెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ బాస్మతి రైస్ ప్లేస్లో నేను నార్మల్ రైస్ అని తీసుకోవచ్చండి, అది మీ ఇష్టము. రైస్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. క్యారెట్ రైస్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద రైస్ని బాగా వేయించుకోవాలండి. ఇలా ఐదు నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని రైస్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. అంతేనండి, నిమిషాలు తయారు చేసుకునే క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. My vantinti ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.